ఆదరాభిమానాలతో గాయకుడిగా తెలుగు రాష్ట్రాల్లో నాకు ఇంత పేరు వచ్చింది. ఆ విషయం నేను ఏ రోజు కూడా మర్చిపోనని కూడా మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను ఎవరికీ వ్యతిరేకం కాదు, నేను అందరి వాడిని. కానీ న్యాయం ఎక్కడుంటే న్యాయం ప్రక్కనే నా గొంతు నిలబడుతుంది. అందుకనే మందకృష్ణకు ఈ మధ్య పాట ఉదయించలే ఈ నేలన పోరాటాల గొంతుకా, కాగడయి కన్నెర్ర చేసే ఎవ్వరికి లొంగక, పోరాటమే ఊపిరంటూ సాగినాడు నాయక, కలిసిపోని జనబలమై నిలిసినాడు నేడిక. ఓరంగల్లు గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్నా బెదరనోడంట, ఓరంగల్లు గడ్డ తెగబడ్డ బిడ్డ ఎదురేమి ఉన్నా బెదరనోడంట, దగబడ్డ బతుకులానండ దండ జాతి కొరకై నిలిసిన గుండె, నల్ల కన్ను వద్ద న్యాయం అందించా తన కంటి చూపుత దారి చూపించే. ఓహో పిడికిట పిడుగులు దాసినోడే Manda Krishna Madiga, ఆహా పిడికిట పిడుగులు దాసినోడే Manda Krishna Madiga, ఈ జాతి భారాన్నంత మోసినోడే Manda Krishna Madiga. ఈ పాటను విని తెలుగు ప్రజలందరూ అన్నకు చాలా అండగా, కొండంత అండగా నిలబడ్డందుకు నాకు నిజంగా కూడా గర్వంగా ఉంది. ఇప్పటికైనా నల్లని మబ్బులు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రయాణం ఆపడు, మబ్బులు చీల్చుకొని మళ్ళీ బయటికి వస్తాడు సూర్యుడు అనేది నా నమ్మకం అని కూడా ఈ సందర్భంగా. నల్లని మబ్బులు అడ్డొచ్చాయని సూర్యుడు పయనం ఆపడుగా, నల్లని మబ్బులు అడ్డొచ్చాయని సూర్యుడు పయనం ఆపడుగా, నేలకు నాగలి గాయం తగులక బంగారు సిరులే పండవుగా, పుట్టుకతో ఏ మానవుడు మహనీయుడు కాదో, పట్టుదలే నీలో ఉంటే పట్టిందల్లా గోల్డే. సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేయిరా, సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేయిరా, సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నేలకు వాలునురా. జానేదో అర జానేదో జరిగిందేమైనా, జానేదో అర జానేదో జనమేమనుకుంటున్నా, పడినా లేచే కెరటం నీకు ఆదర్శం అని సాగాలో, పడినా లేచే కెరటం నీకు ఆదర్శం అని సాగాలో, పనిని ప్రార్థనగా భావిస్తే ప్రతి విజయం మీకందేరో, చెమటల్లో తడిసే వాడికి చిక్కని శిఖరం లేదో. సరదా సరదా సరదాగా సంథింగ్ ఏదో చేసేయిరా, సరిగా సత్తా చూపిస్తే స్వర్గం నేలకు వాలునురా. నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా. ఏ కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు వస్తే రాని, ఏ సుతులు సతులు హితులు వదిలిపోతే పోని, పద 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 కరిమబ్బుల మాటునే కాంతి ఉంది కదా, పద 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 పోరాడని ఏది పొందలేవు కదా. ఏ శిరసును ఎత్తనిదే శిఖరం చూపుకు చిక్కదుగా, ఉలి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా. పద పదమని పాదాలే పరిగెత్తాలే ఏదేమైనా, పడినా లేచే కెరటంలా దూకాలే దరదారన్నా. ఓటమి గెలుపుకు దీటుగా నిలబడి, ఓటమి గెలుపుకు దీటుగా ఉండి నిలబడి కలబడి ఈ జట్టే మనదని. Thank you.
ఏదైనా కలం పట్టి రాయాలంటే మొదలు రాయాలనిపించాలి కదా. రాయాలనిపించాలంటే అది న్యాయం అనిపించాలి కదా. ఎప్పుడో అన్నారు, కష్టజీవికి ఇరువైపులా ఉండేవారే కవులు అని. అట్లా ఆ న్యాయం వైపు నిలబడి రాయడానికి కొన్ని వేల కలాలు బయలుదేరాయి, పాటలు వస్తున్నాయి. రేపు లక్షల డప్పుల్లో, లక్ష డప్పులో 1000 గొంతుల పాటలు రాబోతున్నాయి. తెలంగాణ ఉద్యమం జరిగింది, ఆంధ్ర ఉద్యమం జరిగింది, అంటే ప్రతిఘాతక ఉద్యమం.